ఈ భూమికి మనం అరువుగా వచ్చినాం, ఒకరోజు ఇదే భూమికి ఎరువుగా మారిపోతాం. అంతవరకు పరువుగా బతుకుదాం. పరువుగా బతకడం అంటే అవకాశాల్ని సద్వినియోగం చేసుకుందాం. చూసేవాడు చేసేవాడు ఇద్దరుంటారు. అవకాశం కళ్ళ ముందు పోతుంటుంది, పట్టించుకోండి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అవకాశం లేని చోట అవకాశాన్ని సృష్టించుకోండి, అంతే. సాకులు చెప్తూ కూర్చోకండి. ఎవడికి కావ
ఒకటే మార్గం, కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి. మళ్ళీ చెప్తాను, కష్టానికి కొలమానం లేదు. నా కష్టం నీ కష్టం వేరు కాదు, కష్టం ఒకటే. ఆయన పడినా ఆయన పడినా ఆయన పడినా నేను పడినా విశ్వక్ పడినా అందరికీ కష్టంకి కొలమానం లేదు. ఎక్కువ కష్టపడ్డారు, తక్కువ కష్టపడ్డారు లేదు, కష్టపడ్డారు. ఆ కష్టాన్ని ఎప్పుడూ నమ్ముకో. It will always take you forward. My.